హిందువులు మౌనంగా ఉంటే బంగ్లాదేశ్ పరిస్థితే భారతదేశంలో కూడా వస్తుంది. ఈరోజు బంగ్లాదేశ్ రోడ్లు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా భారత రోడ్లు కూడా త్వరగా మారబోతున్నాయి. కాబట్టి హిందువులు మౌనం వీడి యూనిటీగా ఉండండి, ఐక్యంగా ఉండండి అంటూ ఇప్పుడు ధర్మేంద్ర శాస్త్రితో పాటు జగద్గురు రామభద్రాచార్య కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. ఎందుకంటే బంగ్లాదేశ్లో ఈ రోజు ఏదైతే ఉందో పరిస్థితి, ఆ పరిస్థితి చాలా రాష్ట్రాల్లో మన దేశంలో కూడా రాబోతుంది. ముఖ్యంగా జార్ఖండ్, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, బీహార్తో పాటు చాలా దేశాలు రోహింగ్యాలతో నిండిపోతున్నాయి. ఛత్తీస్గఢ్లో విపరీతంగా ఈ మత మార్పిడులు జరుగుతున్నాయి. క్రిస్టియానిటీలోకి చాలా మంది మారారు. ఇప్పుడు అక్కడ బీజేపీ ప్రభుత్వం వచ్చాక వాళ్ళ యొక్క ఆట కట్టబడుతుంది కాబట్టి ఎంతో కొంత ఆగగలిగాయి. కానీ ఇప్పటికే చాలా మంది వెళ్ళిపోయారు. రేపొద్దున్న బంగ్లాదేశ్ పరిస్థితి మనకి రాదని మీరేమీ నిమ్మక నీరెత్తినట్లుగా ఉండకండి. మనం మెజారిటీగా ఉన్నాం కాబట్టి అంతా కూడా ప్రశాంతంగా సాగుతుంది. మనం పొరపాటున గనక మైనారిటీలోకి వెళ్ళిపోతే మరో 40-50 సంవత్సరాల్లో మన పిల్లలు మన మనవళ్ళు పడే నరకం అంతా ఇంత కాదు. ఇక నుంచైనా నిద్ర మబ్బు కాకుండా మరీ కొంచెమైనా అవగాహన పెంచుకోండి. అసలు ఏం జరుగుతుందో కనీసం అవగాహన, కనీసం అవగాహన. చాలా మంది మనం ఒకవైపు వెళ్తుంటే వెనక్కి లాగే వాళ్ళు చాలా మంది ఉంటారు మన ఇళ్లలోనే. ఇక ఈ కమ్యూనిస్ట్ లాంటి వాళ్ళు, ఇక నాస్తికులని చెప్పబడేటటువంటి వాళ్ళు అందరూ కూడా హిందువుల వైపే వ్యతిరేకం, హిందువుల కోసమే వ్యతిరేకంగా ఉంటారు వాళ్ళు. ఈ నాస్తికులనే చెప్పుకొని చాలా మంది చెత్త వెధవలు, అంటే చెప్తున్నాను అందరూ కాదు, ఎవడైతే నాస్తికులమని చెప్పుకొని హిందుత్వానికి వ్యతిరేకంగా ఇతర వర్గాలకి సపోర్ట్గా లేదా ఆ వర్గాల్ని ఏమీ కించపరచకుండా లేదా వ్యతిరేకించకుండా కేవలం హిందుత్వాన్నే వ్యతిరేకిస్తున్నటువంటి వెధవల గురించి చెప్తున్నాను. ఇలాంటి వెధవలు వీళ్ళందరికీ మనం దూరంగా ఉండాలి. కనీసం అవగాహన, బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది, మన దేశంలో ఏం జరుగుతుంది, అసలు రేపు ఏంటి అనేది కొంచెం అవగాహన పెంచుకోండి. కొంచెం మన మహిళల్లో కూడా అవగాహన రావట్లేదు. వాళ్ళకి ఎంతసేపు సీరియల్స్లో వాడేంటి వీడేంటి, అలా ప్రతాప్ ఏమయ్యాడు, ఇల్లు ధీరజ్ ఏమయ్యాడు, లేకపోతే మన దీప ఏమైంది, కార్తీక దీపం ఉంటది కదా, డాక్టర్ బాబు ఏమయ్యాడు, ఈ ఆలోచనలే తప్ప వాళ్ళకి మిగతా ప్రపంచం తెలియదు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారా, లేదా మనం ఏదైనా పని ఉంటే పనికి వెళ్ళిపోయామా, ఇంటికి వచ్చామా, మళ్ళీ 4 సీరియళ్ళు చూసామా, పిల్లలు చూసుకున్నామా, అంతేగాని నీ అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నటువంటి నీ పిల్లల పరిస్థితి రేపేంటి అనేది కూడా ఆలోచించాలి. అది కూడా లేదు మన ఆడవాళ్ళకి.